Palakura gravycurry ఎప్పుడైనా ట్రై చేశారా? లేకపోతే ఈసారి కంపల్సరీ ట్రై చేయండి. చాలా బావుంటది. వేడి వేడి అన్నంలోకి ఈ కర్రీ యేసుకొని కొద్దిగా నెయ్యేసుకొని కలుపుకొని తింటే ఆహా! చాలా బావుంటది. ఇది అన్నంలోకి కాదు చపాతీలోకి కూడా చాలా బావుంటది. మరి లేట్ చేయకుండా కావాల్సినవి ఏంటో చూద్దాం. పాలకూర, ఉల్లిగడ్డ, పచ్చిమిరపకాయలు. సో, మీకు కారానికి సరిపడా పచ్చిమిరపకాయలు తీసుకోండి. నేనైతే ఈ 3 పచ్చిమిరపకాయలు తీసుకుంటున్నా. ఉల్లిగడ్డ, పచ్చిమిరపకాయలతో పాటు 4 వెల్లుల్లి రెబ్బలు తీసుకోండి. కొద్దిగా నూనె వేసుకొని దాంట్లోకి ఉల్లిగడ్డ, పచ్చిమిరపకాయలతో పాటు ఇవి కొద్దిగా వేగుతున్న టైంలోనే 4 అన్నా, 5 అన్నా ఎల్లిపాయలు ఘాటుకు సరిపడా మీకు నచ్చినంత వేసుకోవచ్చు. సో, నేనైతే 5 రెబ్బలు వేసేసుకుంటున్నా. ఇవి మంచిగా గోల్డెన్ బ్రౌన్ అయిన తర్వాత తీసి గ్రైండర్‌లో పెట్టేసుకోవాలి. కొద్దిగా చల్లగా అయిన తర్వాత గ్రైండ్ చేసుకోవాలి. వేడి వేడిగా అయితే చేసుకోవద్దండి. సో, ఇలా చల్లగా అయిన తర్వాత గ్రైండర్‌లోకి తీసుకొని దీంట్లోనే మనము 2 టేబుల్ స్పూన్ల కారం కూడా వేద్దాము. మీకు సరిపడా కారం వేసుకోండి. నాకైతే నేను పట్టించుకున్న కారం సో, చాలా ఘాటుగా ఉంటది. అందుకని నేను 2 స్పూన్ల కారం వేసుకున్నాను. ఇలా మెత్తగా పేస్ట్ చేసుకోవాలి. అదే గిన్నెలోకి ఆయిల్ వేసుకొని కొద్దిగా జీలకర్ర, ఓ 2 ఎండు మిరపకాయలు. మనం ఆల్రెడీ పచ్చిమిర్చి అండ్ కారపొడి వేస్తున్నాం కాబట్టి మీరు చూసుకొని వేసుకోండి. దాంట్లోనే చిటికెడు పసుపు వేసుకొని ఇంతకుముందు మనం చేసుకున్న పేస్ట్ అంతా ఈ నూనెలోకి వేసుకోవాలి. పచ్చిదనం అంతా పోయేంత వరకు మంచిగా ఉడికించుకోవాలి. సో, మొత్తం ఫ్రై అయిపోయి పైకి నూనె ఇలా తేలే టైం వరకు కూడా వెయిట్ చేయాల్సిన అవసరం లేదు. కొద్దిగా ఉడికిస్తే చాలు. ఎందుకంటే మనం దీన్ని ఆల్రెడీ ఉడికించినాం కాబట్టి పూర్తిగా ఉడికించాల్సిన అవసరం లేదు. సో, దాంట్లోకి కట్ చేసి పెట్టుకున్న పాలకూర వేసుకోవాలి. సో, దీంట్లో నుంచే మనకి చాలా వాటర్ అనేది వస్తది. అండ్ మనం పాలకూర యూస్ చేస్తున్నాం కాబట్టి ఉప్పు మాత్రం చూస్తూ వేయండి. నేనైతే ఇప్పటివరకు ఉప్పు దేంట్లో వేయలేదు. ఇంతకుముందు మనం గ్రైండ్ చేసి పెట్టుకున్న జార్‌లోనే కొద్దిగా నీళ్ళు తీసుకొని పోసుకోవాలి. సో, మనకి పాలకూర ఎప్పుడైనా కూడా వండగానే చాలా తక్కువగా అయిపోతది. అది ఎటూ సరిపోదు. మనం ఒక 5, 6 కట్టలు వండినా కూడా చాలా తక్కువ మోతాదులో వచ్చేస్తది కదా! అందుకని ఇలా గ్రేవీ కర్రీ ట్రై చేయండి. ఇదైతే మనకి ఎక్కువ క్వాంటిటీలో వస్తది. సో, నీళ్ళు పోసుకున్న తర్వాత నేనైతే సరిపడా సాల్ట్ ఏసుకున్నాను. సాల్ట్ ఏసుకొని ఒక్క 5 నిమిషాలలో మూత పెట్టేసుకోవాలి. సో, 5 నిమిషాల్లో అయిపోతది. దింపే ముందు మాత్రం ఒక 2 నిమిషాల ముందు ధనియాల పొడి వేసుకొని బాగా కలుపుకోవాలి. సో, అంతేనండి. ఒక్క 5-7 మినిట్స్‌లో మనకి మంచి palakura gravycurry అయితే రెడీ అయిపోతది. సో, మీరు కూడా ఎప్పుడైనా లేదు తక్కువ కట్టలు అన్నప్పుడు ఇలా ట్రై చేయండి. చాలా బావుంటది. ఇది గ్రేవీ కర్రీ కాబట్టి మనకి అన్నంలోకి, చపాతీలోకి కూడా చాలా బావుంటది. సో, ఈ రెసిపీ ట్రై చేసి చూడండి. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ ఖచ్చితంగా చేసుకోండి. Thank you so much.